Hello, welcome to our channel. మొదటగా మీకు దసరా పండుగ శుభాకాంక్షలు. అయితే ఈ దసరా నుండి ఇప్పటికే నేను దాదాపుగా టూ అండ్ హాఫ్ మంత్స్ మీకు దూరంగా ఉన్నాను. కారణం ఏంటంటే చాలామంది ఈ యొక్క ఫోర్టీన్ డైమెన్షన్స్లో మనం న్యూమరాలజీ ప్రకారం నేమ్ ఇచ్చినప్పటికీ కూడా ఫలితాన్ని పొందటంలో కొంచెం లేట్ అవుతుంది. అది గమనించాను. ఆ కొంచెం కూడా లేట్ అవ్వకుండా అర్జెంటుగా ఎమా స్పీడ్తో ఈ యొక్క న్యూమరాలజీ ఫోర్టీన్ డైమెన్షన్స్ ప్రతిఫలాన్ని అందుకోవటానికి ఏమి చేయాలి అనే విషయంలో నేను కొంత పరిశోధన జరిపి తిరునగరి వెంకటేశ్వర స్వామి గారు అనే ఒక రిటైర్డ్ సైంటిస్ట్ యొక్క సహకారంతో సైంటిఫిక్గా ఇంకా ఏం చేయొచ్చు నా యొక్క న్యూమరాలజీ కస్టమర్స్ కోసం అని రెండున్నర నెలలు అహర్నిశలు శ్రమించి ఇంకా మీకు మెరుగైనటువంటి సపోర్ట్గా న్యూమరాలజీ ఉండేలా చేయటానికి కొంత ఎక్స్టర్నల్ సబ్జెక్టు నేర్చుకొని రావడం జరిగింది. ఇలా ఈ విషయాన్ని మీతో ఈ విజయదశమి రోజున పంచుకుంటున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఓకే, ఇప్పుడు దీనిపైన మనం చాలా వీడియో చేసుకోబోతున్నాం. మనకి వాస్తు దోషము అనేది ఎప్పటి నుంచో మనకు తెలుసు. దాన్నే జియోపతిక్ స్ట్రెస్ అంటాం. వాస్తవంగా స్ట్రెస్ అనేది మనిషిలో ఉంటుంది, ఇంటి లోపల ఉంటుంది, భూమి లోపల ఉంటుంది. మూడు విధాలుగా ఉంటుంది. భూమి లోపల ఉండేదాన్నే జియోపతిక్ స్ట్రెస్, వాస్తు దోషము అంటారు. మన లోపల ఉండేదాన్ని రేడియేషన్ స్ట్రెస్ అంటాం. మరి ఇంట్లో ఉండేదాన్ని ఎలక్ట్రికల్ రేడియేషన్ స్ట్రెస్ అంటాం. ఈ మూడు కూడా మనము చేసే మంచి పనుల్ని ఎప్పటికప్పుడు డౌన్ చేస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఆధ్యాత్మికంలో ఉండి మంచి పూజ చేస్తాం, దానివల్ల మంచి వైబ్రేషన్ మనకు రావాలి. కానీ ఈ మూడు దానిని బలి చేస్తాయి, అది మనం అందుకోకుండా చేస్తున్నాయి. అలాగే ఫోర్టీన్ డైమెన్షన్స్లో ఉన్న నేము కూడా అద్భుతమైన ఫలితాలని తక్కువ టైంలో సాధించాలి. కానీ ఆ టైం అనేది ఒక్కొక్కరికి తక్కువ అవుతుంది, ఇంకొకరికి ఎక్కువ అవుతుంది. ఈ యొక్క తారతమ్యాన్ని తొలగించి కంప్లీట్గా వారికి న్యూమరాలజీ యొక్క ఫలాన్ని అందించటానికే రెండున్నర నెలలుగా నేను ఒక తపస్సులాగా ఈ యొక్క సబ్జెక్ట్ని నేర్చుకొని మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు ఈ యొక్క దసరా నుంచి ఈ యొక్క సబ్జెక్టుతో కలిపి మన యొక్క న్యూమరాలజీని మొత్తం ముప్పై తొమ్మిది సర్వీసులుగా ప్లస్ ఐదు లెర్నింగ్ సర్వీసులుగా విభజించి మీకు క్వాలిటీ కలిగినటువంటి సబ్జెక్టుని అందించి మీ యొక్క గ్రోత్కి నేను సహకరించబోతున్నాను. అయితే ఒక్కసారిగా ఇవి ఏమిటి అనేది బ్రీఫ్గా చెప్తాను, తర్వాత ఒక్కొక్క సర్వీస్ని ఒక్కొక్క వీడియోలో వివరిస్తాను. మొదటగా బ్రీఫ్గా చూద్దామండి. మొదటగా ఇక్కడ నుంచి మన యొక్క firm golden life Nivas astro numerology, golden life Nivas astro numerology, దీనికి ఒక వెబ్సైట్ కూడా రావటం జరుగుతుంది. ఈ వెబ్సైట్లో ఈ యొక్క సబ్జెక్ట్ అంతా పెట్టి తర్వాత మీ యొక్క అభిప్రాయాలను కూడా తీసుకొని వాటిని కూడా వెబ్సైట్లో పెట్టి ప్రపంచ దేశాలకి అనేక లాంగ్వేజెస్లో, ఇంగ్లీష్, హిందీ, కన్నడ ఇలా అనేక లాంగ్వేజెస్లో కూడా ఇవ్వటానికి ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఒక సంతోషకరమైన విషయం. ఇకపోతే ఈ యొక్క సర్వీసులు ఏంటి? First one, only name correction for adult. పెద్దలకి, పెద్దవారికి only name correction. Only name correction for birth babies, అప్పుడే పుట్టిన పిల్లలకి నేమ్ డిసైడ్ చేసి ఇవ్వడం. మూడవది name correction for any one. Name correction for any one అంటే ఏ వయసు వారికైనా కూడా నేమ్ కరెక్షన్ చేయడం. ఫస్ట్ చెప్పిన నేమ్ కరెక్షన్ ఫర్ అడాల్ట్, మరి నేమ్ కరెక్షన్ ఎనీ వన్ అంటే ఏంటి? వాటిని వివరంగా నేను ఒక్కొక్క సర్వీస్కి ఒక్కొక్క వీడియో చేసినప్పుడు మీకు అర్థమవుతుంది. నాలుగవది నేమ్ కరెక్షన్ అంటే నేమ్ కరెక్షన్తో పాటు ఐదు యాంటీ రేడియేషన్ చిప్స్ ఇవ్వటం జరుగుతుంది. ఎందుకు ఇవి? మీరు నేమ్ కరెక్షన్ చేసుకొని వెళ్తున్నారు, ఇంట్లో నేమ్ రాస్తున్నారు, ఇంట్లో రెండు మూడు ఫోన్లు ఉంటాయి. ఆ ఫోనుల్లో మీరు గనక ఒక్కసారి Star hash zero seven hash అని కొట్టండి, One point six watts radiation చూపిస్తుంది. దాని వలనే మన వెంట్రుకలు ఊడిపోతుంటాయి, బట్టతల వస్తుంది, తర్వాత బ్రెయిన్ ట్యూమర్ లాంటి వ్యాధులు వస్తాయి, రకరకాల రేడియేషన్ పడుతుంది. ఇలాంటి మన ఇంట్లో ఉన్నప్పుడు మీరు నేమ్ కరెక్షన్ రాస్తూ ఉంటే దానిలో పర్ఫెక్ట్నెస్ కోల్పోతారు. అందుకే ఇక్కడ నేమ్ కరెక్షన్తో పాటు ఐదు యాంటీ రేడియేషన్ చిప్స్ మీకు పంపించడం జరుగుతుంది. మీరు ఒక్కొక్క చిప్పుని ఒక్కొక్క ఫోన్కి బ్యాక్ సైడ్న పెట్టుకోవటం వల్ల మీరు తొందరగా నేమ్ కరెక్షన్ యొక్క ప్రతిఫలాన్ని పొందగలుగుతారు. నెక్స్ట్ ఐదవది నేమ్ కరెక్షన్. దీంతో పాటు ఒక సంజీవని పిరమిడ్, ఒక ఐదు యాంటీ రేడియేషన్ చిప్స్ ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. మరి యాంటీ రేడియేషన్ చిప్స్ గురించే చెప్పుకున్నాం. మరి సంజీవని పిరమిడ్ ఏంటి అంటే మీకు తెలుసు, మన యొక్క fourteen dimensions numerology name correction రాయడంలో కోర్సులాగా ప్రధానమైన భూమిక పాటించేది ఏంటి? ఏకాగ్రత, కాన్సంట్రేషన్. ఎవరికి వాళ్ళే అనుకుంటారు కానీ ఉండట్లేదు. ఈ యొక్క సంజీవిని పిరమిడ్ అనేది హెర్బల్తో తయారు చేయబడింది. దీన్ని గనక మీరు నేమ్ కోర్సు రాసేటప్పుడు ఒక ఐదు నిమిషాలు ఇక్కడ నొసటి పైన పెట్టుకొని రిలాక్స్ అయ్యి తర్వాత నేమ్ కోర్సు రాస్తే అద్భుతమైన ఫలితాలను అతి తక్కువ టైంలో పొందగలుగుతారు. అందుకే సంజీవిని పిరమిడ్ని ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది ఈ సర్వీసులో. మరి ఐదు యాంటీ రేడియేషన్ చిప్స్ యొక్క ఉపయోగం చెప్పాను కదా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నేమ్ కరెక్షన్. ఒక అమృతాహార బాక్సు, ఐదు anti radiation chips free. Anti radiation chips చెప్పాను. మరి అమృతాహార బాక్స్ ఏం చేసిద్ది? మనం తినేటివంటి ప్రతి పదార్థంలో కూడా పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ కలిసి ఉన్నాయి, రసాయన మందులు, పురుగు మందులు కలిసి ఉన్నాయి. దానివల్ల మనకి ఒంట్లో రేడియేషన్ ఫామ్ అవుతుంది, రకరకాల రోగాలు వస్తున్నాయి. అవన్నీ పోగొట్టుకోవడానికి మనం నేమ్ కరెక్షన్ రాస్తుంటే అవి అడ్డుకుంటున్నాయి. అందుకు ఇది గనకుంటే మీరు ఇంట్లో ప్రతి కూరగాయను కూడా దాంట్లో ఉంచి పావు గంట దాంట్లో ఉన్నటువంటి అల్ట్రా వయోలెట్ కిరణాలు, అల్ట్రా గ్రీన్ కిరణాలు, అల్ట్రా బ్లూ కిరణాలు పావు గంట సేపు మనం గనక ఆన్ చేస్తే అన్నీ స్మాష్ అయిపోతాయి, పరిశుభ్రంగా వండుకొని తినొచ్చు. బియ్యం, పాలు అన్నీ వైరస్లు ఉన్నా కూడా పోతాయి అన్నమాట. అప్పుడు మీరు రాసే నేమ్ కరెక్షన్ వల్ల మంచి ప్రతిఫలాన్ని పొందొచ్చు. అందుకు ఇక్కడ ఇవి ఫ్రీగా ఇవ్వటం ఈ సర్వీస్లో జరుగుతుంది. నెక్స్ట్ నేమ్ కరెక్షన్ అమృతాహార బాక్స్, సంజీవిని పిరమిడ్ ఫ్రీ ఈ సర్వీస్లో. ఆ రెండిటి యొక్క ఉపయోగాలు మీకు చెప్పాను. నెక్స్ట్ నేమ్ కరెక్షన్ తో పాటు lucky mobile number, lucky bank account number, lucky vehicle number free.
ఈ సర్వీసులో నేమ్ కరెక్షన్తో పాటు లక్కీ మొబైల్ నెంబర్ ఫ్రీగా ఇవ్వటం, లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఫ్రీగా ఇవ్వటం, లక్కీ వెహికల్ నెంబర్ కూడా ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే మనతో పాటు మన చుట్టూ ఉన్న మన లక్కీ అయినప్పుడే మనం రాసేటువంటి కోర్సు అద్భుతమైన ఫలితాన్ని మనకు అందిస్తుంది. నెక్స్ట్ పదకొండో సర్వీస్ నేమ్ కరెక్షన్. దానికి ఫ్రీ ఏంటంటే జియోపతిక్ స్ట్రెస్ పిరమిడ్స్ రెండు ఫ్రీ. జియోపతిక్ స్ట్రెస్ పిరమిడ్స్ అంటే వాస్తు దోషాన్ని ఆపేవి రెండు పిరమిడ్లు మీకు ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. వాటిని మీ ఇంట్లో ఉత్తర దక్షిణం, అయస్కాంత ఉత్తర దక్షిణాల్లో గనక రెండింటిని ఉంచి మీరు ఏ పని చేసినా వాస్తు దోషం మీ దరికి కూడా చేరదు. చాలా మంది ఇక్కడ కాపర్ రాడ్లు పెట్టుకుంటున్నారు, అవి మంచిదే, అవి కూడా దీంతో పాటు ఈక్వలే. కానీ ఆ కాపర్ రాడ్లు ఉండేది ఆ పరిమితి చాలా తక్కువ కాలం. అవి గనక మధ్యలో తుప్పు పట్టినా రంగు మారినా అవి పని చేయకపోగా ఇంకా నెగిటివ్ అవుతాయి అన్నమాట. అది గమనిస్తున్నాం. అందుకే రెండున్నర నెలలు నేను అవుట్ ఆఫ్కి వెళ్ళేసి నేర్చుకుని వచ్చాను. సో కాపర్ రాడ్లు మంచి అయినప్పటికీ వాటి పరిమితి చాలా తక్కువ. కాబట్టి ఇక నుంచి కాపర్ రాడ్ ఉన్నవాళ్ళు గనక, ఇప్పుడు దాకా కాపర్ రాడ్ పెట్టుకున్న వాళ్ళు వీటిలోకి రావడం మంచిది. మన కస్టమర్స్కి ఎవరన్నా ఇప్పుడే నేను కాపర్ రాడ్లు గనక పెట్టి ఉంటే వారు చూసుకోండి. చూసుకొని ఒకవేళ అవి తుప్పుబట్టి ఉన్నా కలర్ మారినా నాకు తెలియచేయండి. వాటి ప్లేస్లో ఇవి పెడదామండి, మీకు వీటి రేటు కన్నా హాఫ్ రేటుకే నేను మీకు పంపించే ఏర్పాటు చేస్తాను. ఇది మన కస్టమర్స్కి మాత్రమే. ఇక నుంచి వచ్చే కస్టమర్స్కి అయితే మాత్రం కాపర్ రాడ్ ప్లేస్లో ఇవే జియోపతిక్ స్ట్రెస్ పిరమిడ్సే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ సర్వీస్. నెక్స్ట్ నేమ్ కరెక్షన్, దీనికి ఫ్రీ ఏంటంటే ఈ పన్నెండో సర్వీస్కి స్టోను అమృతాహార బాక్సు ఫ్రీ. అమృతాహార బాక్స్ మనం చెప్పుకున్నాం. మరి స్టోన్ ఏంటి? మనం ఇప్పటి వరకు స్టోనే అవసరం లేదు అనుకున్నాంగా, మరి స్టోన్ ఏంటి అంటే ఇక్కడ మనకి రకరకాల కారణాల ద్వారా మనం రాసేటువంటి కోర్సు యొక్క ప్రతిఫలాన్ని తొందరగా అందుకోలేకపోయామని చెప్పుకున్నాం కదా. అందులోనే ఈ యొక్క రేడియేషన్ కారణం ఒకటి అని కూడా చెప్పుకున్నాం. మరి అలాంటప్పుడు మరి అంత లేట్ అవుతూ ఉంటే ఆ రేడియేషన్ తట్టుకోవడానికి పై అన్ని చేస్తే ఓకే, అవి చేయని వాళ్ళు ఏం చేయాలి? మీ యొక్క రాశి చక్రములో ఏదైతే హానికారక గ్రహము ఉందో, వినాశనం చేసే గ్రహము ఉందో, ఆ గ్రహం ప్రకారం ఆ దాని వినాశనాన్ని హానికారకతని ఆపే వంటిది క్యాలిక్యులేషన్ చేసి, సైంటిఫిక్ క్యాలిక్యులేషన్ చేసి సైంటిఫిక్ విలువలతో కూడిన మంచి స్టోన్ని మీకు ఈ సర్వీసులో ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది అమృతాహార బాక్స్తో పాటు. నెక్స్ట్ సర్వీస్ నేమ్ కరెక్షన్ పదమూడో సర్వీస్. దీనికి ఫ్రీ ఏంటంటే స్టోను, తర్వాత సంజీవిని పిరమిడ్. ఆ రెండింటి గురించి ఆల్రెడీ చెప్పాను. నెక్స్ట్ పద్నాలుగోది నేమ్ కరెక్షన్. దీనికి ఫ్రీ ఏంటంటే ఒక స్టోను, ఐదు యాంటీ రేడియేషన్ మొబైల్ చిప్స్, వాటి గురించి చెప్పాను. నెక్స్ట్ పదిహేనో service name correction with full report. Name correction with full report. ఇప్పుడు దాకా ఆల్రెడీ మనం చేస్తుంది అది. ఏది? అష్టక వర్గు, ఆర్బిటాల్ థీరీ, పాచనా బిందువులు, తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క డీటెయిల్స్ తీసుకొని వాళ్ళ ద్వారా మీకు ఎలా ఉంటుందో చూడటం, ఇవన్నీ మీ యొక్క ఇంపార్టెంట్ ఇయర్స్ చెప్పటం, ఇవన్నీ మీ యొక్క ప్యాటర్న్ ద్వారా ఏ ప్రతి పదిహేను ఏళ్ళు ఎలా ఉంటుందో చూడటం, ఇవన్నీ కూడా ఈ సర్వీస్లో వస్తాయి. Name correction with full report. Next పదహారో service name correction with full report. దీనికి ఫ్రీ ఏంటంటే సంజీవిని పిరమిడ్, ఐదు anti radiation mobile chips free. Next name correction with full report. దీనికి ఫ్రీ ఏంటంటే సంజీవిని పిరమిడ్, అమృతాహార box free. Next name correction with full report. వీటికి ఫ్రీ ఏంటంటే అమృతాహార బాక్సు, ఐదు anti radiation chips free, mobile chips. Next పంతొమ్మిదో service name correction with full report. దీనికి ఫ్రీ ఏంటంటే ఒక స్టోను, ఒక సంజీవిని పిరమిడ్ ఫ్రీ. నెక్స్ట్ ఇరవయో service name correction with full report. దీనికి ఫ్రీ ఏంటంటే స్టోను, అమృతాహార బాక్సు. ఇరవై ఒకటి name correction with full report. దీనికి ఫ్రీ ఏంటంటే స్టోను, యాంటీ రేడియేషన్ బల్బు, ఐదు anti radiation mobile chips free. దీంట్లో కొత్తది వచ్చింది యాంటీ రేడియేషన్ బల్బు. ఇదేంటి అంటే మనం హౌస్ మొత్తానికి ఒక్క బల్బు ఉంటే హౌస్లో ఉన్న రేడియేషన్ మొత్తాన్ని కూడా అది తీసేస్తుంది. అంతటి పవర్ఫుల్ బల్బ్ అది, యాంటీ రేడియేషన్ బల్బ్. దానికే ఇంకొక పేరు కరోనా బల్బ్. ఇది కూడా ఇందులో ఫ్రీ. నెక్స్ట్ ఇరవై రెండో service name correction with full report. దీని ఫ్రీ ఏంటంటే lucky mobile number, lucky bank account number, lucky vehicle number. Next service name correction with full report. దీని ఫ్రీ ఏంటంటే జియోపతిక్ స్ట్రెస్ పిరమిడ్స్ రెండు ఫ్రీ. నెక్స్ట్ ఇరవై నాలుగో service birth time rectification, B T R. Birth time rectification. చాలా మందికి టైము తెలియదు, ఉదయమా మధ్యాహ్నమా సాయంత్రమా అని తెలుసు, లేదా మూడు నాలుగు గంటల డిఫరెన్స్తో తెలుసు. మనకి ఒక రెండు గంటలు ఒక లగ్నానికి సరిపడే డిఫరెన్స్లో ఉంటే అది ఫ్రీగానే చేస్తాం, అది జనరల్గా చేసే ముందుకెళ్తాం. అది కాకుండా ఎక్కువ గనక తేడా ఉంటే ఇది ప్రత్యేకంగా చేయించుకోవాల్సి ఉంటుంది. దీని సర్వీస్ పేరు ఏంటంటే birth time rectification, B T R. Next service B T R and name correction, B T R and name correction. ఈ సర్వీస్లో lucky mobile number, lucky bank account number, lucky vehicle number free. Next service find out of date of birth. కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ తెలియదు. అయితే మీరు క్లూస్ ద్వారా వస్తే అది నేను ఇమీడియట్గా చెప్తాను, దానికి ఎలాంటి ఫీజు లేదు. మీకు క్లూస్ కూడా తెలియవు. అలాంటప్పుడు ప్రత్యేకంగా మీరు వచ్చినటువంటి లేదా మీరు ఫోన్ చేసినటువంటి టైం ప్రకారం టైం చార్ట్ తీసుకొని ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని కనుక్కోవటం జరుగుతుంది. ఇది ఈ సర్వీస్. నెక్స్ట్ ఇరవై ఏడో service find out of date of birth and name correction. ఇరవై ఎనిమిదో సర్వీస్ అబౌట్ బిజినెస్. కంప్లీట్గా అసలు మీ బిజినెస్ యొక్క ప్రోగ్రెస్ ఏంటి, ఎలా ఉంటుంది, మీరు ఏ బిజినెస్ చేయాలి, ఏ బిజినెస్ చేస్తే మంచి పాపులర్గా ఇమేజ్ డబ్బు వస్తుంది, మీ అసలు బిజినెస్ మీరు అనుకున్న బిజినెస్ చేయొచ్చా, మీ ఇంట్లో ఎవరి పేరు మీద కనుక బిజినెస్ చేస్తే అద్భుతంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటిదంటే దీంట్లో ఉంటుంది. Next about business and name correction ఇరవై తొమ్మిదో. నెక్స్ట్ ముప్పై అబౌట్ హెల్త్ ఇష్యూస్. ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉండి డాక్టర్లకు కూడా అంతుపట్టకుండా అది కనుక ప్రొలాగ్ అవుతూ ఉంటే న్యూమరాలజీ ప్రకారం ఏమైనా ప్రాబ్లం ఉందా అని కనుక్కొని డాక్టర్లకి అది కొంచెం వైనం దొరికేలాగా కొంచెం సపోర్ట్గా వెళ్ళేటువంటిది ఈ యొక్క సర్వీస్. నెక్స్ట్ ముప్పై ఒకటి about health issues and name correction. ముప్పై రెండు అబౌట్ కెరియర్. కొంతమంది అసలు మా కెరీర్ ఎలా ఉందో తెలుసుకోవాలనుకుంటారు. ఆ కెరీర్లో వాళ్ళు జాబ్ చేయొచ్చా, ఇలాంటివన్నీ కూడా కెరియర్లో తెలుస్తుంటుంది ఆ సర్వీస్లో. నెక్స్ట్ ముప్పై మూడో service about career and name correction. ముప్పై నాలుగో సర్వీస్ అబౌట్ మ్యారేజ్. అసలు మ్యారేజ్ ఏంటి, నేను చేసుకోవాల్సిన లైఫ్ పార్ట్నర్ ఎటువైపు నుంచి వస్తారు, ఎవరిని నేను మ్యారేజ్ చేసుకోవాలి, ఏ డేట్లో పుట్టిన వాళ్ళని చేసుకోవాలి, ఏ డెస్టినీలో పుట్టిన వాళ్ళని చేసుకోవాలి, ఎప్పుడు మ్యారేజ్ చేసుకుంటే నాకు అపారంగా డబ్బు ఇమేజ్ కలిసి వస్తుంది, ఇలాంటివన్నీ దీనిలో ఉంటాయి. నెక్స్ట్ ముప్పై ఆరో సర్వీస్. అప్పుడు జాబ్ గురించి చెప్పాం, తర్వాత మ్యారేజ్, తర్వాత బిజినెస్, ఈ విధంగా ఉన్నాయి కదా. ఇలాంటి ఏదైనా సరే ఒక ఇష్యూ గురించి అనేది ఒక ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సర్వీస్. నెక్స్ట్ ముప్పై ఏడు about any issues and name correction. Name correction చేసుకోవాలి. అబౌట్ ఎనీ ఇష్యూస్ అంటే మీకున్నటువంటి ఏదో ఒక ఇష్యూ గురించి డిస్కషన్ చేయాలి, దాని గురించి మీకు తగినటువంటి ఆ యొక్క మ్యాటర్ ఇచ్చి సపోర్ట్ చేయాలి. నెక్స్ట్ ముప్పై ఎనిమిదో సర్వీస్, ఇది కేవలం డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళ కోసం. Compatibility two name corrections and two lucky mobile numbers. ఇద్దరు వ్యక్తులకి డేట్ ఆఫ్ బర్త్ లేవు, కంపాటిబిలిటీ చేయాలి. లేదా ఒక వ్యక్తి ఒక బిజినెస్ చేస్తున్నాడు, ఆయన డేట్ ఆఫ్ బర్త్ లేదు, ఆ బిజినెస్ నేమ్కి అతనికి కంపాటిబిలిటీ చేయాలి. దాంతోపాటు రెండు లక్కీ నెంబర్లు కూడా ఇవ్వాలి, మొబైల్ లక్కీ నెంబర్లు. ఇదొక సర్వీసు. ఇక సర్వీసులో లాస్ట్ సర్వీసు ముప్పై తొమ్మిదో service, cosmic vastu and radiation free zone. Cosmic vastu and anti radiation free zone. మీ ఇంటి మొత్తాన్ని కూడా యాంటీ రేడియేషన్ చేయడం, కాస్మిక్ వాస్తుకి సొల్యూషన్ ఇస్తూ దోష నివారణ చేస్తూ మీ ఇంటి మొత్తాన్ని కూడా యాంటీ ఫ్రీ యాంటీ రేడియేషన్ జోన్గా చేయటం. ఇది ముప్పై తొమ్మిదో సర్వీస్. ఈ ముప్పై తొమ్మిది సర్వీసులు కూడా మీ ముందుకు తెచ్చాను. ఇక లెర్నింగ్ సర్వీసులు ఐదు, అందులో నలభై సర్వీస్గా తీసుకుందాం, ముప్పై తొమ్మిది అయిపోయాయి కాబట్టి. Basic astro numerology course, basic astro numerology course ఇది ఒక కోర్సు. ఇది వన్ డే డ్యూరేషన్లో నేర్చుకునే కోర్సు. నెక్స్ట్ నలభై ఒకటి మినీ క్రాష్ కోర్స్, ఇది టూ డేస్లో నేర్చుకోవాలి. వన్ డే ఏమో ఆఫ్లైన్లో వీడియో పాఠాలు పంపిస్తాను, వన్ డే మీ దగ్గరికి వచ్చే నేర్పుతాను. నెక్స్ట్ నలభై రెండో సర్వీస్ కింద క్రాష్ కోర్స్, ఇది ఐదు రోజులు పడుతుంది. దీనిలో మూడు రోజులు ఆఫ్లైన్లో వీడియో పాఠాలు పంపిస్తాను, రెండు రోజులు మీ దగ్గరికి వచ్చే నేర్పడం జరుగుతుంది. నలభై మూడవది semi advanced predictive course, semi advanced predictive course, ఇది థర్టీ డేస్ పడుతుంది. ట్వంటీ డేస్ మీకు వీడియో పాఠాలు పంపిస్తాను, టెన్ డేస్ మీ దగ్గరే ఉండి నేర్పుతాను. ఇక లాస్ట్ నలభై నాలుగవ సర్వీస్గా advanced predictive course, advanced predictive course, దీనికి డ్యూరేషన్ వన్ ఇయర్, ఒక్క సంవత్సరం. ఇప్పుడు బేసిక్ ఆస్ట్రో న్యూమరాలజీ కోర్సు అంటే కోర్సులు మనకి ఇక్కడ ఐదు రకాలుగా ఉన్నాయి. దానిలో మొదటిది బేసిక్ ఆస్ట్రో న్యూమరాలజీ కోర్స్. ఈ కోర్సు కనుక మీరు చేయగలిగితే మీకు పక్కనే చూపిస్తున్న ఆ లిస్టులో నుంచి ఒకటి రెండు మూడు సర్వీసులు చేయగలుగుతారు. ఒకటి నుంచి మూడు వరకు సర్వీసులు చేయగలుగుతారు ఇది నేర్చుకుంటే. ఇక రెండోది మినీ క్రాష్ కోర్స్, ఇది గనక నేర్చుకుంటే ఒకటి నుండి పది సర్వీసులు మీరు చేయగలుగుతారు. ఇక మూడోది క్రాష్ కోర్స్, ఇది గనక నేర్చుకుంటే మీరు ఒకటి నుండి పద్నాలుగు సర్వీసులు చేయగలుగుతారు. ఇక నాలుగోది సెమీ అడ్వాన్స్డ్ ప్రిడిక్టివ్ కోర్స్, ఇది గనక మీరు నేర్చుకుంటే ఒకటి నుండి ఇరవై మూడు సర్వీసులు మీరు చేయగలుగుతారు. ఇక లాస్ట్ అడ్వాన్స్డ్ ప్రిడిక్టివ్ కోర్స్, ఇది గనక మీరు నేర్చుకుంటే ఒకటి నుండి ముప్పై తొమ్మిది సర్వీసులు మీరు చేయగలుగుతారు, అందించగలుగుతారు.
ఇవన్నీ కూడా ఈ నలభై నాలుగు సర్వీసుల్లో ఒక్కొక్క సర్వీస్కి నేను ఎలా మీకు ఆ యొక్క మెటీరియల్ ఇస్తాను, ఎలా మీకు అది చేసిస్తాను, ఒక ఎగ్జాంపుల్ ఏంటి, డెమో ఎలా ఉంటుంది, ఈ నలభై నాలుగిటికి నలభై నాలుగు వీడియోలు చేసి వన్ బై వన్ మీకు పంపిస్తాను. దసరా సందర్భంగా నేను నా యొక్క కస్టమర్స్తో పాటు యావత్ భారతదేశ ప్రజలకి అందిస్తున్నటువంటి ఒక చిరు కానుక ఇది.